అయితే బాలచందర్ గారు ఏంటంటే నా రూమ్మేట్ ద్వారా నేను కే బాలచందర్ గారికి పరిచయం చేశాడు. ఈ ఎన్న సార్ ఈమె తెలుగు తెలుగు సార్ అని అంటే, ఓ తెలుగా అన్నాడు. అవును సార్ అంటే, ఒక వర్క్ చేస్తావా నాది అంటే, సార్ ఏం చెప్పండి అంటే, నాకు వచ్చే ఉత్తరాలు రాజాపాకి ఇచ్చాను, వాడితో కావడం లేదు, you take up అని అంటే, నేను వెళ్ళి మన్ని వర్కౌట్ చేసి ఆ తెలుగు పదాలన్నీ తీసేసి అన్నీ రాసేసి ఆయన దగ్గరికి ఒక ఐదు సార్లు తీసుకెళ్ళి లెటర్ చూపిస్తే చాలా సంతోషపడ్డాడు. ఫస్ట్ టైం బాలచందర్ గారి తెలుగులో సంతకాన్ని నేర్పించింది నేను. సంతకాన్ని కే బాలచందర్ అని తెలుగు రాయించేసి కింద ఇట్లా గీత కొట్టి చుక్కలు పెట్టి చూపిస్తే చూశాడు ఆయన. ఆయన మనసులో ఒక్కసారి ఇట్లా లుక్ ఇచ్చి అనుకున్న, ఆయన అనుకున్నాడు, నేను అనుకున్నా, నాకు డెఫినెట్గా ఒక సినిమా ఛాన్స్ వస్తుంది అనుకున్నాను నేను. నేను ఇంతలోనే హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోయినా పాపం ఆయన is no more God. ఆయన సినిమాలంటే మద్రాసులో పడిచేస్తారు, జయప్రద, జయసుధ వీళ్ళంతా ఏంటంటే సార్ ఆ సినిమాల్లో ఒక్క సీన్, ఒక చిన్న సీన్ ఉంటుంది ఆ లిఫ్ట్లో, కమలాసన్ ఒక లిఫ్ట్లో వస్తాడండి చాలా అంటాడు ఆయన. అట్లా ఆయన అంటే గురువు. ఆయన వచ్చి కూర్చున్నాడంటే ఎవ్వరు ఆయన పక్కన కూర్చోరు, కింద కూర్చుంటారు అందరు. ఆ డిసిప్లిన్ చూసింది మేము మద్రాసులోనే. మద్రాసు అంటారు, మద్రాసు మద్రాసు అంటే నేను చూశాను చాలామంది టెక్నీషియన్స్ అంతా కెమెరా కానీ డిసిప్లిన్గా నేర్చుకున్న వాళ్ళే ఉన్నారండి. మన వాళ్ళే ఆ రాష్ట్రం నుంచి అంత నేర్చుకొని ఇక్కడ వచ్చేసి కథలు కానివ్వండి, కెమెరామెన్ కానీ, సెట్లు కానివ్వండి, అందరూ వచ్చేసి ఇక్కడ మనం వచ్చి మన వాళ్ళు నేర్చుకొని మనం కూడా ఒక సినిమా పరిశ్రమను ఇక్కడ స్టార్ట్ చేసాము. ఇప్పుడు అంతా ఇంకా డెవలప్ అయిపోయింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ వరల్డ్ వైడ్గా ఇప్పుడు వచ్చే సినిమాలు టాప్ టాప్ లెవెల్కి వెళ్ళిపోయినాయి.